ఏశావు యాకోబుకు శత్రువు. అన్నదమ్ములే అయినప్పటికీ వారి మధ్య ఎంచేతనో మొదటి నుండి శత్రుత్వం ఉంది. దానికి ప్రధాన కారణం ఏమిటంటే ఏశావు శరీర సంబంధి, యాకోబు ఆత్మ సంబంధి. మోసగాడే, కానీ దేవుని పాదాలు పట్టుకొని ప్రాధేయపడి, అయ్యా నన్ను దీవించు అని ప్రాధేయపడ్డాడు, పశ్చాత్తాపడ్డాడు, తన పాపాన్ని ఒప్పుకున్నాడు. ఫలితంగా దేవుడు యాకోబును ఇశ్రాయేలుగా ఆశీర్వదించాడు. ఏశావు జీవితంలో ఆశీర్వాదాన్ని మనం చూడం. ఏశావు జీవితంలో ఆశీర్వాదం కొరకు దేవుని సన్నిధికి వచ్చి ప్రాధేయపడినట్టుగా, పశ్చాత్తాపడినట్టుగా, ప్రభువును వేడుకున్నట్టుగా మనం చూడం. ఎందుకంటే ఏశావు తన ఇష్టానుసారంగా జీవించిన శరీర సంబంధి. కొంతకాలం యాకోబు శరీర సంబంధిగా జీవించినప్పటికీ కూడా తన లోపాన్ని పాపాన్ని గుర్తించి పశ్చాత్తాపడ్డాడు. ప్రభు పాదాలు పట్టుకున్నాడు. నువ్వు నన్ను ఆశీర్వదిస్తే తప్ప నేను నిన్ను విడిచిపెట్టి వెళ్ళలేను అని చెప్పి దేవుని సన్నిధిలో దేవునితో పోరాడాడు. ఫలితంగా దేవుడు యాకోబును, ఆ మోసగాన్ని మార్చేశాడు, బాగు చేశాడు, నూతన నామాన్ని ఇచ్చాడు. ఇక మీదట నీ పేరు యాకోబు కాదు, ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలు. ఎందుకనగా నిన్ను ఒక గొప్ప జనముగా నేను చేస్తాను వాగ్దానం ఇచ్చాడు. దయచేసి గమనించండి, ఏశావు జీవితంలో దేవుని ఆశీర్వాదం లేదు, ఏశావు జీవితంలో దేవుని వాగ్దానం కూడా లేదు. సహోదరా సహోదరి, నువ్వు నీ ఇష్టానుసారంగా జీవించినట్లయితే నీ జీవితంలో దేవుని ఆశీర్వాదాన్ని చూడలేవు. రెండు, దేవుని వాగ్దానాన్ని కూడా నువ్వు పొందుకోలేవు. దేవుని చిత్తానుసారంగా జీవించడానికి ఎప్పుడైతే యాకోబు తన్ను తాను అప్పగించుకున్నాడో దేవుని ఆశీర్వాదాన్ని చూశాడు, దేవుని వాగ్దానాన్ని కూడా పొందుకున్నాడు. ఇప్పుడు కొంచెం ముందుకెళ్దాం. ఏశావు నుండి వచ్చినటువంటి అమాలేకీయులు ఏ రీతిగా ఏశావు ఇశ్రాయేలు అయినటువంటి యాకోబును వ్యతిరేకించాడో, ఏశావు సంతతిగా పిలువబడుతున్న అమాలేకీయులు యాకోబు సంతతిగా పిలువబడుతున్న ఇశ్రాయేలీయులు శత్రువులుగానే జీవించారు. వాస్తవంగా ఇశ్రాయేలీయులు అమాలేకీయుల మీద శత్రుత్వాన్ని ప్రదర్శించలేదు, కానీ అమాలేకీయులు ఇశ్రాయేలీయుల మీద శత్రుత్వాన్ని ప్రదర్శించారు. సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో నిన్ను ఇష్టపడిన వాళ్ళు చాలామంది తయారవుతారు. నిన్ను ద్వేషించే వాళ్ళు చాలామంది తయారవుతారు. నిన్ను శత్రువుగా భావించే వాళ్ళు చాలామంది ఉంటారు. నిన్ను దూషించే వాళ్ళు చాలామంది ఉంటారు. నీ గురించి తప్పుగా మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అది సహజం. కానీ నువ్వు మాత్రం ద్వేషించేవాడిగా, దూషించేవాడిగా, ఎదుటివాడిని గురించి తప్పుగా మాట్లాడేవాడిగా, ఎదుటివాడితో గొడవ పడేవాడిగా నువ్వు ఉండకూడదు. నీతో గొడవ పడేవాళ్ళు ఉంటారు, నిన్ను ద్వేషించేవాళ్ళు, దూషించే వాళ్ళు ఉంటారు. అది వాళ్ళ వ్యక్తిత్వం, అది వాళ్ళ తత్వం కానివ్వండి. కానీ నువ్వు మాత్రం ద్వేషించేవాడిగా, దూషించేవాడిగా, లేదా విమర్శించేవాడిగా, మాటలతో ఎదుటివాడిని గాయపరిచేవారిగా నువ్వు ఉండడానికి వీల్లేదు. అమాలేకీయులు ఇశ్రాయేలీయులను ద్వేషించారు. కానీ ఇశ్రాయేలీయులు మాత్రం అమాలేకీయులను ద్వేషించలా, దూషించలా, పగబట్టలా. కానీ అమాలేకీయులు పగబట్టారు. అమాలేకీయులు ఇశ్రాయేలీయులకు కీడు చేయాలి ఆశపడ్డారు. ఇది శరీర సంబంధుల యొక్క రక్తం, ఇది ఆత్మ సంబంధుల యొక్క రక్తం. నువ్వు ఆత్మీయుడువా? పగపట్టద్దు. ఆత్మీయుడువా? దూషించొద్దు. ఆత్మీయుడువా? ద్వేషించొద్దు. ఆత్మీయుడువా? విమర్శించొద్దు. ఆత్మీయుడువా? కోపతాపాలు ప్రదర్శించొద్దు. అమాలేకీయులు ఇశ్రాయేలును బహుగా ఇబ్బంది పరిచారు. వాళ్ళు ప్రాముఖ్యంగా దేవుడిచ్చిన వాగ్దాన భూమికి వెళుతున్నప్పుడు దారి కాసి అమాంతంగా మీద పడి బలహీనంగా ఉన్నటువంటి ఆడవాళ్లను, చిన్నపిల్లలను వెనక నుండి వచ్చి వారి మీద దాడి చేసి వారిని పట్టుకెళ్ళిపోయేవాళ్ళు. ఇశ్రాయేలీయులు వాగ్దాన భూమి కోసం వాళ్ళు యాత్రికులుగా ప్రయాణం చేస్తున్నప్పుడు దారి కాచి సడన్గా వెనక నుంచి వచ్చేసి ఆడవాళ్లను, పిల్లలను తీసుకెళ్ళిపోయేవాళ్ళు, దోచుకుని వెళ్ళిపోయేవాళ్ళు. ఈ అమాలేకీయులు ఎప్పుడొచ్చి మీద పడతారో, ఎప్పుడొచ్చి దౌర్జన్యం చేస్తారో, ఎప్పుడొచ్చి దాడి చేస్తారో అని అంటూ బిక్కు బిక్కుమంటూ జీవించేవాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు, ప్రయాణం చేసేవాళ్ళు. కాబట్టి దేవుడు అన్నాడు, ఈ అమాలేకీయులు బ్రతికున్నంత కాలం మీకు ప్రశాంతత ఉండదు, కాబట్టి అమాలేకీయులను చంపేసేయండి. దేవుడు ఏం చెప్పాడు? సంపూర్ణంగా నాశనం చేయండి వాళ్ళంటే కొన్నిటిని బ్రతకనిచ్చారు. సహోదరి సహోదరులు, మనం ప్రశాంతంగా జీవించాలి, పరిశుద్ధంగా జీవించాలి దేవుడు ఆశపడుతున్నాడు. మనం ప్రశాంతంగా జీవించాలి అంటే పరిశుద్ధంగా జీవించాలి. ఎందుకని? మనలో బ్రతికున్న పాపము, పాపపు అలవాటు, అది ఏదైనా సరే ఆ పాపము చేసిన ప్రతిసారి అది మనకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. అలాగే అమాలేకీయులు బ్రతికున్నంత కాలం ఇశ్రాయేలీయులు ప్రశాంతంగా జీవించడం సాధ్యం కాదు. కాబట్టి దేవుడు ఏమన్నాడు? మీకు ప్రశాంతత లేకుండా చేసే అమాలేకీయులను చంపేసేయండి. మనకు ప్రశాంతత లేకుండా చేసే మనలో ఉన్న శరీర కార్యాలను ఏం చేయాలి? మనం చంపేసేయాలి. నువ్వు ఏదైనా ఒక అలవాటును బ్రతకనిచ్చినా, ఏదైనా ఒక పాపాన్ని నీ జీవితంలో బ్రతకనిచ్చినా అది నీకు ప్రశాంతత లేకుండా చేస్తుంది, నెమ్మది లేకుండా చేస్తుంది, నిద్ర పట్టకుండా చేస్తుంది. కాబట్టి ఈరోజు నీ జీవితంలో నిన్ను అపవిత్రపరిచే, నీ పరిశుద్ధతను పాడు చేసే ఏదైనా నీలో మిగిలి ఉన్నట్లయితే ఈరోజు దాన్ని చంపేస్తే మంచిది. ప్రార్థన చేద్దాం, ప్రభుని అడుగుదాం. నేను ప్రశాంతంగా ఉండాలంటే పరిశుద్ధంగా జీవించాలి. అయినా పరిశుద్ధత దయచేయ్యా. నీకు ఆయాసకరమైనది నా నుంచి తీసివేయండి ఆయన. దాని మీద ఉన్న ఇష్టాన్ని తీసివేయండి అయ్యా. దాని మీద ఉన్న మక్కువను తీసివేయండి అయ్యా. దాని మీద ఉన్న మనస్సును తీసివేయండి అయ్యా. సంపూర్ణ విజయాన్ని దయచేయండి ఆయన. అయ్యా అయ్యా, యథార్థవంతులను బలపరచాలని నీ కనుదృష్టి లోకమంతా సంచరిస్తుంది కదా. నన్ను యథార్థవంతుణ్ణి చేయి ప్రభువా. యథార్థంగా జీవించే జీవితము నాకు దయచేయి నాయన. నన్ను బలపరచయ్యా, నన్ను బలవంతుణ్ణి చేయి నాయన, నన్ను గుణవంతుణ్ణి చేయి నాయన, నన్ను పరిశుద్ధుణ్ణి చేయి ప్రభువా. పరిశుద్ధమైన జీవితం జీవించే జీవితం దయచేయి నాయన. యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
క్లుప్త డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్తో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.